శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం guarantee. Guruji phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక సంఘటన ఈ ఉత్తరంలో రాసి ఉంచాను. జాగ్రత్తగా ఒకసారి తీసి చదువు బిడ్డ. నీ యొక్క జీవితానికి సంబంధించిన విషయం గురించి ఈ ఉత్తరంలో రాసి ఉంచారని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక్కడ రాసి ఉంచిన ఈ ఉత్తరంలో నీ కోసం నీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని నీకోసం పంపిస్తున్నానమ్మా. ఒక్కసారి ఈ ఉత్తరంలో ఉన్న విషయాన్నంతా కూడా విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు భగవంతుని నమ్మినా కూడా ఎక్కువ కష్టాలను అనుభవిస్తున్నావని అనుకుంటున్నావు కదా. ఆయన నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిజంగానే ఆ భగవంతుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకు ఇన్ని కష్టాలు. కానీ ఇన్ని కష్టాలు ఎదురైనా సరే, ఏ రోజైనా ఏ క్షణమైనా సరే నిన్ను, నీ కుటుంబాన్ని కానీ ఏదైనా ఆపదలో పడవేసేటటువంటి ప్రమాదం కానీ, లేదంటే మిమ్మల్ని రోడ్డు పైన పడేసే పరిస్థితి కానీ ఇప్పటి వరకు ఎదురైందా? అవ్వలేదు కదా తల్లి. చూడు బిడ్డ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొని నిలబడ్డావా లేదా అంటే ఆ భగవంతుని అనుగ్రహం నీపైన ఉన్నట్లా లేనట్లా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో బిడ్డా. భగవంతుడు నీ పక్కన ఉన్నాడు కాబట్టి నిన్ను కష్టాలు వచ్చినప్పుడు కూడా నిన్ను నిన్ను గాని నీ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు గాని ఏ ఒక్కరిని కూడా ఎలా అంటే ఏ విధమైన బాధకు గురి చేయకుండా వచ్చినటువంటి కష్టాలు వచ్చినట్లుగానే సర్దుకుని వెళ్ళిపోతున్నాయి. కానీ నిన్ను మాత్రం కాస్త బాధకు గురి చేసిన మాట వాస్తవమే బిడ్డ, ఒప్పుకుంటాను. నీకే కాదు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కష్టం అనేది శాశ్వతంగా ఉండిపోదమ్మా. కష్టం వచ్చినప్పుడు కాస్త బాధ కలగడం అనేది సహజం, ఒప్పుకుంటాను బిడ్డ.
కానీ నువ్వు వాటి నుంచి బయటపడే మార్గం నీకు తెలియక ఏం చేయాలో అర్థం కాదు. నాకు భగవంతుడు ఎలాంటి సహాయం చేయడం లేదని నువ్వు అలా చూస్తూ ఉండిపోతే మాత్రం ఆ భగవంతుడు నీకు ఎలాంటి సహకారం కూడా అందించలేడమ్మా. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయేందుకు ఒక మంచి అద్భుతమైన అవకాశాన్ని నీకు ఈరోజు ఇవ్వబోతున్నాను. నీ బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా నాకైతే తెలియనివి కాదు కదా తల్లి, నేను ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాను. ఒకటి మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీకంతా మంచి జరుగుతుంది. నీకు తోడుగా నేనుంటాను కదా. నేను ఉంటుండగా నీకు ఎలాంటి కష్టం ఎలాంటి బాధ కూడా నిన్ను ఏమీ చేయలేదమ్మా. అందుకు నీకు కావలసిన ధైర్యాన్ని కూడా నీకు అందిస్తాను. ఏదో ఒక రూపంలో నీ వెంటే ఉంటాను. నువ్వు ఎలాంటి పని చేసినా సరే నీకు అండగా ధైర్యంగా దన్నుగా నీ సాయి తండ్రి ఉంటాడని గుర్తించుకో తల్లి. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ, ఈ లోకంలో ఎవ్వరు కూడా ఒకరికొకరు తోడు ఉండరమ్మా. వారి అవసరాన్ని బట్టి వారు తోడు ఉంటారు. వారి అవసరాలు తీరిపోయిన తర్వాత నిర్దాక్షిణ్యంగా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. అందుకే బిడ్డ, ఎప్పుడు కూడా ఎవరు తోడైనా కోరుకుని అంటే ఎవరు కూడా నాకు వీరి జీవితాంతం తోడు ఉంటారని ఆశపడకో. ఆ వ్యక్తి ఎప్పుడు కూడా నీకు జీవితాంతం తోడుగా అండగా ఉంటాడని ధైర్యంగా ఉండకు బిడ్డ. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో చెప్పలేం కాబట్టి ఒక మనిషిని నమ్ముకుని నువ్వు ఏది కూడా చేయొద్దమ్మా. ఎప్పుడు కూడా ఆ భగవంతుని నమ్ముకో. ఆ భగవంతుడిపైనే నీ బాధలు భారాలు అన్ని పైన ఆయన పైన వేసి, నీదే భారం బాబా, నీదే బాధ్యత బాబా అని ఆయన పైన వేసి నువ్వు ఏ పనైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పని నువ్వు తప్పకుండా చేసుకుంటూ వెళ్ళిపో తల్లి. ఎవరు ఏదో అన్నారని నిందలు వేస్తున్నారని ఎప్పుడు కూడా బాధపడకు, భయపడవద్దు. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతము ఉండదు. ఇవి రెండే లేని జీవితమే ఉండదు బిడ్డా. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే గాని బ్రతకలేము, కొన్ని గాయాలు గుర్తుంచుకుంటే గాని ఎదగలేము. అందుకే బిడ్డ, జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటూ ఎప్పుడు కూడా నిరాశతో చింతిస్తూ కూర్చోవద్దు. ఆ గతంలో జరిగిన దానిలో గుణపాఠం నేర్చుకో. ఇప్పుడు ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనే ఆలోచన ఇప్పుడు నీకు వచ్చింది కదా తల్లి. దాన్ని బట్టి నువ్వు చేస్తున్న పనిలోంచి అలాగే చేసుకుంటూ వెళ్ళిపో. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంట పడకుండా తిరిగేవారుంటారు బిడ్డ. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంట పడాలని తాపత్రయం పడేవారు కూడా ఉంటారు. ఎప్పటికైనా సరే నీ అవసరం ఉండొచ్చని నిన్ను ఒక కంట కనిపెడుతూ చాలామంది ఉన్నవారుంటారు. నిజమైన నీ ఆత్మీయులు, నీ బంధువులు, స్నేహితులు మాత్రం, నీ శ్రేయోభిలాషులు మాత్రం నీ కంట కన్నీరు రాకూడదని, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు బిడ్డ. అలాంటి వారు ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే అలాంటి వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టి వెళ్ళొద్దు బిడ్డ.
నేను అప్పుడప్పుడు కూడా నేను కోపగిస్తూ ఉంటాను. ఎందుకో చెప్పన బిడ్డా, గతంలో ఒకసారి నువ్వు మోసపోయావో, వారి వల్ల ఎంతగానో కృంగిపోయావో, ఎంతగానో బాధపడ్డావో, ఎంతగానో నష్టపోయావో, మళ్ళీ అలాంటి వారే మళ్ళీ నీ ముందుకు వచ్చినప్పుడు మళ్ళీ ఎందుకు నమ్మడం మొదలు పెడుతున్నావు చెప్పు బిడ్డా. మళ్ళీ అలాంటి వారి వల్ల నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పటికైనా సరే ఎవరు ఎలాంటి వారిని తెలుసుకొని నువ్వు మసులుకోవాలి కదా బిడ్డా. కానీ అలా లేవు. గతంలో మోసపోయావు, కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఎదురు వచ్చినప్పుడు కపట ప్రేమను చూపిస్తూ ఉంటే మళ్ళీ ఆ మోసంలోనే మళ్ళీ మళ్ళీ కూరుకుపోతున్నావు. ఇప్పుడు నాకైనా కోపం రాదా చెప్పు. అందుకే ఒక తండ్రిగా కోపగించైనా హెచ్చరించైనా చెప్తున్నాను బిడ్డా, జాగ్రత్తగా ఉండమ్మా. ఇల్లు కన్నా చిన్నవి గదులు, గదులు కన్నా చిన్నవి తలుపులు, తలుపుల కన్నా చిన్నది తాళం, తాళం కన్నా చిన్నది తాళం చెవి. కానీ చిన్న తాళం చెవితో మొత్తం ఇంటిలోకే వెళ్ళొచ్చు కదా. అలాగే నీ జీవితం అనే ఇంటికి సమస్యలనే గదులు ఉండవచ్చు, పరిష్కారమనే తలుపులు ఉండవచ్చు. మరి ఆ తలుపులను తెరిచేది హృదయపూర్వక దైవ నామస్మరణమని ఒక చిన్న తాళం చెవి బిడ్డ. ఇదొక్కటి గుర్తించుకో. నీకు ఎప్పుడు చూసినా నువ్వు నవ్వుతూనే ఉంటావో, నీకేమీ సమస్యలు లేవా అని నిన్ను చూసి అందరూ కూడా కుళ్ళుకునేలా ఉండాలి బిడ్డా. నీకొక గొప్ప మాట చెప్పనా బిడ్డా? నదిలో మునిగిపోయి కొట్టుకుపోతున్న ఒక బాలుడు రక్షించండి రక్షించండి అంటూ పెద్దగా కేకలు పెడుతున్నాడు. అటుగా పోతున్న పెద్ద మనిషి నదిలోకి దూకి మునిగిపోతున్న ఆ బాలుని రక్షించాడు. ఆ బాలుడు పెద్ద మనిషి కాలు మీద పడి, స్వామి, మీరు రక్షించకపోతే చనిపోయేవాడిని, మీ రుణం ఎలా తీర్చుకోగలనని వేడుకున్నాడు. నాకు ఈత వచ్చు కాబట్టి నేను రక్షించాను, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదయ్యా. అయితే నీవు భవిష్యత్తులో రక్షించబడాల్సినంత గొప్పవాడవని నిరూపించుకో. నిన్ను రక్షించకపోతే ఒక గొప్ప వ్యక్తిని ఈ దేశంలో కోల్పోయిందనిపించుకో బిడ్డా అని అతను ఆ స్వామీజీ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడనమాట. కాబట్టి బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా కాబట్టి బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా గొప్పవాడిలా ఉండాలి, గొప్ప దానిలా ఎదుగుతూ ఉండాలి. ఇంత గొప్పవాడినా నేను కోల్పోయింది, ఇంత గొప్పదాన్నా నిన్ను మోసం చేసిందని నిన్ను ఎవరైతే మోసం చేశారో, నిన్ను ఎవరైతే దూరం పెట్టారో వాళ్ళంతట వాళ్ళే కుమిలిపోతూ బాధతో నలిగిపోతూ చేసే బాధ్యత కూడా నీలోనే ఉంది. అది నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. ఎలా ఉంటావో ఇప్పుడే నువ్వు తెలుసుకో. ఇప్పుడే నీ సాయి తండ్రికి చెప్పు, బాబా ఇక నుంచి నేను ఎప్పుడూ నువ్వు చెప్పినట్టుగానే వింటానని నాకు మాటివ్వు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.